Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. Sitara Sainikpuri.
Welcome to iDream media. So జనరల్గా కార్తీక మాసం చాలా విశిష్టమైన మాసం. అయితే ఈ మాసంలో వనభోజనాల గురించి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ vanabhojanalu కేవలం ఉసిరి చెట్టు కింద మాత్రమే చేస్తారు. దీని వెనక చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది. అంతేకాదు, వనభోజనాలకు వెళ్ళడం వల్ల చాలా ఆరోగ్య లాభాలే కలుగుతాయి. వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, vanabhojanalu చాలామంది పిలుస్తూ ఉంటారు ఇప్పుడు. అంటే ఈ vanabhojanalu ఎందుకు మనం ఒక తోటకెళ్ళి అక్కడ ఉసిరి చెట్టు కిందే vanabhojanalu, అది కూడా ఈ మాసంలోనే ఎందుకు?
ఆ వనభోజనం అంటే వన వనంలో కూర్చొని భోజనం చేయాలి. భోజనం చేస్తాం కాబట్టి దాన్ని vanabhojanalu అంటారు. కార్తీక మాసంలోనే ఎందుకు చేయాలి వనభోజనం అంటే?
ఉమ్.
ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తారు. ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో చాలా ప్రత్యేకత ఉంది మనకి, ఉసిరికాయకి కూడా. ఎందుకంటే ఆ ఉసిరికాయ రెగ్యులర్గా ఈ చలికాలంలో, ముఖ్యంగా ఈ కార్తీక మాసం అంతా కూడా మనకి చలికాలమే కదా, ఈ చలికాలంలో కనుక ప్రతిరోజు కనుక తీసుకుంటే ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. జనరల్గా మనకి చలి పెరగానే ఇమ్యూనిటీ తగ్గుతుంది బాడీలో. ఇమ్యూనిటీ తగ్గినప్పుడు తొందరగా కోల్డ్ చేయడం, తుమ్ములు రావడం, లేకపోతే శ్వాసకు సంబంధించిన సమస్యలు, బాగా ఆస్తమాకి ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా ఈ సీజన్లో ఆస్తమా రావడం, అలర్జీస్ ఉన్న వాళ్ళకి, వీటన్నిటికీ ఈ సీజన్లో ఎక్కువ అవుతుంది. శీతాకాలం రాగానే స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత ఈ ఇమ్యూనిటీ ఇష్యూస్ ఇవన్నీ కూడా జనరల్గా ఎక్కువ అవుతాయి కాబట్టి ఎక్కువ అవుతాయి కాబట్టి ఉసిరికాయ కనుక తీసుకుంటే రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మనకి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.
ఉమ్.
అది మన హెల్త్ పరంగా చూసుకుంటే. కానీ ఉసిరి చెట్టే కాదు, ఇక్కడ వనం అంటే అది వనము అంటే ఒక తోట, అంటే ప్రకృతికి మనం ఇస్తున్న మనకు అన్నీ కూడా వనదేవత పూజ చేస్తాం మనం.
ఉమ్. ఉమ్.
ఉసిరి చెట్టుకి చేస్తాం, రావి చెట్టుకి చేస్తాం, వేప చెట్టుకి చేస్తాం, అన్నిటికీ చేస్తాం మనం. ఒక రాయికి కూడా పూజ చేస్తాం, గాలికి పూజ చేస్తాం, సూర్యుడికి పూజ చేస్తాం. ఈ కుర్చీయే నా దేవుడండి అని ఎవరైనా చెప్తే, ఈ కుర్చీయే మాకు దేవుడు దేవత అని చెప్తే మనం కూడా నమస్కారం చేస్తాం. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మనము ఆ శక్తిని చూస్తాం, ఆ ఎనర్జీని చూస్తాం. దానికి మనము ఒక ఇచ్చే ఒక కృతజ్ఞతా భావం, ఒక కృతజ్ఞత, నేను దీనివల్లే నేను బతుకుతున్నా. చెట్లు లేకపోతే మనం బతకగలుగుతామా? ఎక్కడిది మనకి ఆక్సిజన్, ఎక్కడిది? ఈ చెట్లు లేకపోతే అసలు మీరు గ్రీనరీ అనేదే మీరు చూడట్లేదండి. ఇవాళ మనం సిటీ మెల్లమెల్లగా గ్రీన్ సిటీ కాస్త వాటర్ సిటీ కాస్త ఇవాళ మెల్లమెల్లగా కాంక్రీట్ సిటీ లాగా అయిపోతుంది.
ఉమ్.
మీరు కొన్ని ఏరియాస్లోకి వెళ్తే, ఒక హైట్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థం కాదు ఇది హైదరాబాదా అని అనిపిస్తుంది, అంత కాంక్రీట్ జంగిల్లాగా. ఇలా చూసి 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 కూడా మనకి చెట్లు అనేవి కనబడకపోతే, రోజు ఒక గ్రీనరీ అనేది అంటే ఒక వనం, ఒక చెట్టుని మీరు చూడకపోతే మీ కళ్ళు దెబ్బతింటాయి.
ఉమ్.
మీరు చూడండి, ఒక తోటలోకి వెళ్తారు, లేకపోతే ఒక మంచి గ్రీనరీలోకి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు మీకు తెలియకుండానే అబ్బా ఎంత బాగుంది, ఈ ఎంత బాగుంది అనేది మీకు ఎక్కడి నుంచి వచ్చింది? కళ్ళతో చూశారు.
అవును.
కళ్ళు ఆనందపడతాయి, సంతోషపడతాయి మీ కళ్ళు. మీ కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అంటే మీకు ఏం కావాలి? ఒక వనం కావాలి.
హ్మ్.
మీరు కొన్ని రోజులు ఒక గ్రీన్ అనేది కనుక చూడకుండా ఉంటే మెల్లమెల్లగా మీ కళ్ళకి శక్తి తగ్గిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. చెట్లు పెంచితే ఆక్సిజన్ ఇస్తుంది, మనకు ఆరోగ్యం కాపాడుతుంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ దృశ్యానందం అని అంటామట. మన కళ్ళకి చూసే శక్తి. ఇప్పుడు మనము హోమం చేసేటప్పుడు మన పంచేంద్రియాల్ని మనం చెప్తూ ఉంటాం.
హ్మ్.
ఓం చక్షు చక్షు, ఓం శ్రోత్రం శ్రోత్రం అని మనం చెప్తామన్నమాట. సో ఎందుకు చెప్తాము? ఇవి కూడా ఆనందంగా ఉండాలి.
హ్మ్.
మన నువ్వు మంచి వినికిడి వింటున్నావు, మంచి శబ్దం వింటున్నావు, చెవులు చాలా ఆనందంగా ఉంటాయి. మంచి దృశ్యాన్ని చూస్తున్నావు, కళ్ళు చాలా ఆనందంగా ఉంటాయి. ముఖ్యంగా వనాన్ని చూసినప్పుడు, తోటల్లోకి వెళ్ళినప్పుడు, మీరు మంచి పచ్చగా ఉన్న తోటలోకి వెళ్ళండి, వెళ్ళగానే మీకు వచ్చే ఫీలింగ్ ఏంటి?
హ్మ్.
బా ఎంత బాగుందో, ఎంత హాయిగా ఉందో, ఎంత చక్కగా ఉందో. కనీసం ఒక పది సార్లన్నా అనకుండా ఉండరు మీరు.
హ్మ్.
ఎందుకు ఆ ఫీలింగ్ వచ్చింది మీకు? ఆ దృశ్యం ఎలా వచ్చింది? మీ కళ్ళ ద్వారా వచ్చింది. అంటే కళ్ళు సంతోషంగా ఉన్నాయి, ఆ సిగ్నల్ మీకు వచ్చింది. ఆ వనాన్ని అంతటా అద్భుతమైన శక్తి మనకు ఎక్కడి నుంచి వస్తుంది? వనము నుంచి వస్తుంది. వనంలో ఏమున్నాయి? చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల ఆ తోటలో ఆ న్యాచురల్గా ఆ వేప గాలి, ముఖ్యంగా ఉసిరి చెట్టు గాలి, ఉసిరికాయ తిన్నా ఉసిరి చెట్టు గాలి తగిలినా ఈ కార్తీక మాసం అంతా కూడా మనకి మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద కూర్చుంటే పుణ్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఉసిరి చెట్టు కింద దీపం పెడితే మనకి పుణ్యం వస్తుంది. ఉసిరి చెట్టు లేకపోయినా మనం చిలుకు ద్వాదశి రోజున ఉసిరి చెట్టు ఒక కొమ్మ తెచ్చుకుని ఆ తులసికి ఉసిరికి మనం ఇది కళ్యాణం చేస్తాం కదండి.
కొమ్మ తెచ్చుకోండి. అవును.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఇదంతా మన సాంప్రదాయం ఎందుకయింది? ఆరోగ్యం ఉంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. పుణ్యం అంటే ఏంటి? పుణ్యం పుణ్యం వస్తుంది, నాకు ఇది చేస్తే పుణ్యం వస్తుంది అంటే పుణ్యం అంటే ఏంటి?
హ్మ్.
నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు ఒక మంచి పని చేయడానికి.
అవును.
నీ కళ్ళు ఆనందంగా ఉండాలి, నీ చెవులు ఆనందంగా ఉండాలి, నీ నోరు ఆనందంగా ఉండాలి, నీ ముక్కు ఆనందంగా ఉండాలి. పంచేంద్రియాలు, ఈ పంచేంద్రియాలే నిన్ను నడిపిస్తున్నాయి. ఇలాంటివి అంటే సీజనల్గా మనకి ఇమ్మీడియట్గా ఒక సీజన్ రా, వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం రాగానే మనం వేపాకులు వేపాకులు తెచ్చుకుని గుమ్మానికి కట్టుకుంటాం, బోనం వండుతాము, బోనం పెడతాం.
హ్మ్. అవును.
మన తెలంగాణ సాంప్రదాయంలో మనం బోనం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎందుకు? అప్పట్లో వర్షాకాలం వచ్చిందంటే ఎన్నో రకాల వ్యాధులు, వైరస్లు, మనకి మలేరియా, తర్వాత టైఫాయిడ్, కలరా, ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో రకాల వైరస్లు మన మీద దాడి చేసాయి ఆ వర్షంలో. ఎందుకంటే ఆ నీళ్ళల్లో ఆ వర్షము ఎంత మన చెత్త చెదారం అంతా కలిపి దోమలు బాగా పుడతాయి. సో వీటన్నిటికీ వేపాకు మంచిది. అలా ప్రతి సీజన్కి మనకి అమ్మవారిని అప్పుడు పూజిస్తాం, గ్రామదేవతలను పూజిస్తాం.
ఒక్కొక్క అమ్మవారు కలరా వస్తే ఒక అమ్మవారు, మీజిల్స్ వస్తే అమ్మవారు, అలాగే మనకి పొంగు అని అంటాం కదా, సో వస్తే మనకి ఒక అమ్మవారు, అమ్మవారిని ఎందుకు పూజిస్తాం?
హ్మ్. అవును.
చల్లగా చూడమని చెప్పి. సో అవి బ్యాక్టీరియా అనేది వృద్ధి కాకుండా వేపాకులతో. అలాగే కార్తీక మాసం వచ్చేసరికి ఉసిరి, ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళడం, ఉసిరి చెట్టు దగ్గర తిరగడం, ఉసిరి చెట్టుకి రోజు దీపం పెట్టండి, దీపం పెడితే పుణ్యం వస్తుంది.
హ్మ్.
పొద్దున్నే లెగిసి ఉసిరి చెట్టు కింద తులసి దగ్గర దీపం పెట్టండి, దీపం పెట్టి ఒక ప్రదక్షిణం చేసుకోండి, ప్రదక్షిణం చేస్తే మనకి పుణ్యం వస్తుంది. ప్రదక్షిణం చేస్తే పుణ్యం ఏంటి? ఇక్కడ ఆ గాలి మనకు తగలాలి.
హ్మ్.
ఒక వనంలోకి వెళ్ళి మనం ఇంకా మన కల్చర్, మన సాంప్రదాయం, మన చిన్న పిల్లలకి మనం పిల్లలందరినీ తీసుకుని కుటుంబ సమేతంగా వెళ్తారు vanabhojanalu.
అవును. అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చెట్లు, ఆ చెట్ల గురించి ప్రత్యేకత పెద్దవాళ్ళు ఉంటే ఇదివరకు చెప్పేవాళ్ళు, ఉసిరి చెట్టు దీనికి మంచిది, వేప చెట్టు దీనికి మంచిది, ఇదిగో ఈ మొక్క దీనికి మంచిది, ఇదిగో టచ్ మీ not, ఈ అత్తిపత్తి మొక్కలు ఎక్కడున్నాయో వెతకమనేవాళ్ళు.
పెద్దవాళ్ళు లేరు గదా! ఆ!
ఏది ముట్టుకుంటే ముడుచుకుపోతుందో అదే ఆ మొక్కను పట్టుకురా అని చెప్పేవాళ్ళు. మాతో చిన్నప్పుడు మేము ఆకాటనే ఆడేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఆకాట అంటే ఒక ఆకు చెప్తారు. ఆ చిన్నపిల్లలకి చెట్లు ఏం తెలుస్తాయి? పోయి వెళ్ళి ఆకు తీసుకురా అంటే ఏ ఆకు తెస్తాము? ఆకు గురించి తెలుసుకోవాలి. ఆకు గురించి చెప్పేవాళ్ళు, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చెట్టు ఇలా ఉంటుంది అని చెప్తే అది వెతుక్కుంటా వెళ్ళి ఆకు తీసుకొచ్చి వాళ్ళని అవుట్ చేయాలి.
హ్మ్.
సో ఈ వనభోజన కార్యక్రమాల్లో ఇలాంటి ఆటలు పిల్లల చేత ఆడిపించేవాళ్ళు.
హ్మ్. అవును.
ఏదైతే ఏదైతే ముట్టుకుంటే ముడుచుకుపోతుందో ఆ ఆకు పట్టుకురా, ఆకు పట్టుకొస్తే నువ్వు గెలిచినట్టు అని చెప్తే ఆకు ఎక్కడుంది, ఆకు ఎక్కడుంది అన్నీ ముట్టుకుని ముట్టుకుని ఓ ఇది ఇది అత్తిపత్తి, అత్తిపత్తి ఎంత మంచిది అని అంటే మనకి స్కిన్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. అప్పుడు ఎవరు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఇది ఏంటి, ఇది ఏ మొక్క అని అంటే ఇదిగో ఈ మొక్క, ఇది ఉమ్మెత్త, ఇది నేరేడు, ఇది అర్జున, ఇది వేప, ఇలా చెప్పి ఆ రోజు కూర్చోబెట్టి ఈ మొక్కలకి ఇది ప్రత్యేకం, మనం కాపాడుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, ఈ మొక్కలు మీరు పెంచాలి, నీళ్లు పోయాలి, ఇవన్నీ చేయాలి, ముందు తరాల వాళ్ళకి ఇవ్వాలి అని మాకు చక్కని కథలు చెప్పి అన్నీ చెప్పి అక్కడ చక్కగా వంట చేసి ఆ తోటకి వెళ్ళి చక్కగా అందరం కూర్చుని ఆ భోజనం చేసి ఆ చెట్టుకి ప్రదక్షిణ చేసి ఆ సాయంకాలం వరకు ఆటలు పాటలు అన్నీ ఆడుకుని మంచిగా తిని వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇలా చేస్తే పుణ్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకోవచ్చు. మరి పుణ్యమే కదా.
హ్మ్. ఎంత స్ట్రెస్ రిలీఫ్ ఉంటదసలు.
ఎంత ఒక ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం ముందు తరాల వాళ్ళకి. ఇప్పుడు ఇవాళ vanabhojanalu తీసుకెళ్తున్నారు, vanabhojanalu పెడుతున్నారు.
హ్మ్.
అంటే ఎందుకు వనభోజనం అనేది ఇప్పుడు వాళ్ళు చెప్తారు. అక్కడ ఖచ్చితంగా ఉసిరి చెట్టు దగ్గర వెళ్ళి భోజనాలు పెడతారు, లోపల పెట్టినా ఉసిరు అదన్నా తీసుకొచ్చి పెడతారు. తర్వాత ఉసిరి పచ్చడి, ఈ కార్తీక మాసం అంతా ఉసిరి పచ్చడి తినండి అంటారు.
హ్మ్.
పచ్చిది అది ఏముంది, ఎండబెట్టి ఏమి లేదు, దాంట్లో ఎండుమిరపకాయ కానీ పచ్చిమిరపకాయ ఉప్పు వేసి బాగా దంచి ఎండలో పెడతారు. పెట్టి కుండలో కానీ జాడీలో పెడితే సంవత్సరం అంతా ఉంటుంది. నల్ల పచ్చడి అని అంటారు.
హ్మ్.
ఈ పచ్చడి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కనుక పచ్చడి దొరికితే దానికన్నా మీకు ఇమ్యూనిటీ పెంచేది ఇంకొక ఔషధమే లేదు.
హ్మ్. వామ్మో! ఫైవ్, సిక్స్ ఇయర్స్ ఉంటదా?
ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎవరైనా లంకనం అంటే ఎవరికైనా మా చిన్నప్పుడు జ్వరం వస్తే నల్ల పచ్చడి ఉందేమో కొంచెం అడగమనేవాళ్ళు ఎవరింట్లో అయినా.
హ్మ్.
ఎవరైనా ఉంటే నల్ల పచ్చడి ఉందా, నల్ల పచ్చడి అంటే అది నల్లగా అయిపోతుంది, కొన్ని రోజులు అయిన తర్వాత నల్లగా అయిపోతుంది అన్నమాట. సో ఆ నల్ల పచ్చడి పచ్చడి తీసుకుని ఆ రోజు కాస్త దాన్ని వేడి నీళ్ళు కలిపి తాలింపు మంచిగా ఎవరికి ఇష్టమైనట్టుగా వాళ్ళు తాలింపు పెట్టుకుని చక్కగా ఈ మళ్ళీ అయిపోయినప్పుడల్లా తాలింపు పెట్టుకుని ఈ నెలంతా తింటారు ఉసిరి పచ్చడి. లేకపోతే కూడా భోజనాల్లో ఆ ఉసిరి పచ్చడి తయారు చేసి పెడతారు.
హ్మ్.
ఉసిరి సీజన్ వచ్చింది అని అంటే ఉసిరి నల్ల ఆ పచ్చడిని ఎండలో పెట్టేసి కుండలో, అది చాలా ఈజీ సింపుల్ మెథడ్ అంతే. ఉప్పు ఉప్పు కావాలి దానికి, పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ అంతే.
హ్మ్.
అది దంచేసేసి ఎండలో పెట్టేసేసి అలా ఒక ఐదారు రోజులు ఎండలో పెట్టిన తర్వాత కుండలో ఆ నీరు అంతా వచ్చేస్తుంది, అది తీసి దాన్ని అలా పెట్టుకుంటారు. సో vanabhojanalu చేయడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, కళ్ళు ప్రశాంతంగా అవుతాయి, నీ పంచేంద్రియాలు ఆనందంగా ఉంటాయి. అలాగే మనకి చిన్న చిన్న జలుబు, దగ్గు, చలికాలం వచ్చే సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మన సాంప్రదాయం, మన కల్చర్ ఏంటి అనేది మన ముందు తరాల వాళ్ళకి మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. సో వాళ్ళకి చెప్పడం, వీటన్ని యొక్క ఉద్దేశం vanabhojanalu. కనీసం ఇంత మనకి మంచి చేసే ఇంత అద్భుతమైన ఈ ప్రకృతి భగవంతుడు ఇచ్చినటువంటికి మనం ఒకసారైనా కృతజ్ఞత అనేది తెలుపుకోవాలి కదా.
అవును.
అందుకే కార్తీక మాసంలో usiri chettu కింద వనభోజనం చేయడం వల్ల మనకి ఇమ్యూనిటీ బాగా పెరిగి అలాంటి సమస్యలకు రాకుండా ఉండాలి అని ఉంటుంది. అంతేకాకుండా మనం వేరు, ప్రకృతి వేరు కాదు, ప్రకృతి మనము ఒకటే, మనం ప్రకృతితో పాటే ఉండాలి, ప్రకృతితో పాటు అంటే కాలంతో పాటే మనం ఉండాలి అని మన పిల్లలకి అలాగే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలియజేయడం ఒకటి.
హ్మ్.
మనకి మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఇప్పుడు పిల్లలకి చెప్తున్నాం కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పాలి కదా.
హ్మ్.
కాబట్టి ఇలాంటి కల్చర్ని ఎక్కడా లేదు, వినడానికి కూడా ఎక్కడా లేదు. మన భారతదేశంలోనే ఇలాంటి కల్చర్, ఇంత అద్భుతమైన విజ్ఞానం అంటే సైన్స్, ఇంత అద్భుతమైన విజ్ఞానాన్ని మనకి మన సాంప్రదాయంలో అలాగే మన పండగల్లో ఇలా చేయాలి, ఈరోజు ఇది చేస్తే పుణ్యం అని చెప్పి ఇంత చక్కగా మనకి అలవాటు చేశారు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. vanabhojanalu ఎందుకు అంటే ప్రకృతితో మనం మమేకం అవ్వాలి, మనం నేచర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం వేరు ప్రకృతి వేరు కాదని చెప్పడం. అంతేకాదు ప్రత్యేకంగా ఉసిరి చెట్టు అంటే ఉసిరి అనేక ఆరోగ్య లాభాలను కలుగజేస్తుందని చెప్తారు. సో అంటే సమూలం కూడా అది మనకి హెల్త్ బెనిఫిట్స్ కలిగించేదే. కాస్త మెడిసినల్ గాలి మనం ఆ పూటకి మనము తీసుకున్నా కానీ చాలా మటుకు ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. సో అందరూ ఈ వనభోజనాలకి అటెండ్ అవ్వాలి. అంటే మన రిచువల్స్ ఏమున్నాయో వాటిని మిస్ అవ్వకూడదు. దీని వెనక సైంటిఫిక్ రీజన్స్ మీరు అన్నట్లు చాలానే ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. నెక్స్ట్ జనరేషన్ కూడా అసలు ఎన్ని మొక్కలు ఉంటాయి, ఎన్ని చెట్లు ఉంటాయి, ఏది బెనిఫిట్, మనకి ఎలా హెల్త్ బెనిఫిట్ కలిగిస్తుంది, సో వాటి వాటి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది తెలియజెప్పడం కూడా దీంట్లో ఒక భాగమే.
సో మర్చిపోకుండా అందరూ వీటిని నెక్స్ట్ జనరేషన్ కూడా తెలియజేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.